SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. మనం పొందే ప్రతి సౌకర్యం వెనక ఒక కష్టం దాగి ఉంటుంది. అట్ the same time ఒక నష్టం కూడా పొంచి ఉంటుంది. నేటి digital యుగంలో cell phone, ల్యాప్టాప్, కంప్యూటర్ లాంటి ఎలక్ట్రానిక్ వస్తువులతో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధం లేని మానవుడంటూ ఎవ్వరూ లేరు. ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు విరివిగా వాడటం ఒకప్పుడు అవసరానికి వాడేవారు, ఇప్పుడు అవసరం అలవాటుగా మారింది. దురదృష్టవశాత్తు ఆ అలవాటు ఇప్పుడు వ్యసనంగా మారింది. సో ఆ వ్యసనాన్ని మనం digital addiction అని పిలుచుకుంటాము. డాక్టర్ ఎన్. ఉమాజ్యోతి గారు ప్రముఖ మానసిక వైద్య నిపుణురాలు, మనతో SHOAP టీవీలో ఉన్నారు. అసలు ఈ digital addiction గురించి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా మా SHOAP TV YouTube ఛానల్కి స్వాగతం అండి.
నమస్తే అండి.
సో మేడం, ఇంత ముందుగా నేను చెప్పినట్టుగా అసలు ముందు మా ప్రేక్షకుల కోసం ఈ digital addiction అంటే ఏంటి, దాని గురించి వివరించగలరు మేడం?
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ digital addiction అనేది ఈ రోజుల్లో చాలా కామన్గా చూస్తున్నాము. పిల్లల్లో చూస్తున్నాము, యువతలో చూస్తున్నాము, పెద్దవాళ్ళలో కూడా చూస్తున్నాము. digital addiction అంటే ఎక్కువసేపు ఫోన్ కానీ, స్మార్ట్ ఫోన్ కానీ, కంప్యూటర్ కానీ, ట్యాబ్ కానీ, ఏదైనా ఇంటర్నెట్కి సంబంధించిన వస్తువుని ఏదైనా ఎక్కువసేపు వదిలి ఉండలేకపోవడము, వాళ్ళ పనులు కూడా భంగం కలిగేలాగా ఎక్కువసేపు దాంట్లోనే స్పెండ్ చేయటము, ఎవరితో కలవకపోవటము, తొందరగా నిరాశ నిస్పృహకి లోను కావటము, సోషల్ కనెక్టివిటీని మిస్ అవ్వడము, ఫ్యామిలీ బాండింగ్స్లో కానీ రిలేషన్షిప్లో కానీ ఇబ్బందులు కలగటము, వీటన్నిటినీ గమనించుకొని దాన్ని బట్టి digital అడిక్షన్కి, digital వ్యసనానికి గురి అయ్యారా ఒక మనిషి అనేది మేము చూస్తామండి.
ఇప్పుడు దాదాపుగా భారతదేశం మొత్తం లేదా ప్రపంచవ్యాప్తంగా చాప కింద నీరులాగా ఈ digital addiction అనేది వ్యాపిస్తుంది మేడం. సో దీనికి గల ప్రధాన కారణాలు ఏమై ఉండవచ్చు మేడం?
digital addiction అనేది ఎందుకు కామన్గా అయిందంటే మా అబ్జర్వేషన్లో ఈజీగా లభ్యం అవటం, అంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒక స్మార్ట్ ఫోన్ కానీ ట్యాబ్ కానీ, వాళ్ళ పని వలన కానీ, చదువులో చేయాల్సిన ప్రాజెక్టుల వలన కానీ, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర అందరి దగ్గర తప్పనిసరిగా ఒక digital ఫోన్, స్మార్ట్ ఫోన్ అనేది ఉంటుంది. అండ్ తప్పనిసరిగా అందరూ ఒక బ్యాంక్ యూజ్ కోసమో లేకపోతే బిల్స్ కట్టడం గురించో ఏదో ఒక రకంగా ప్రతిరోజు ఆన్లైన్లోనే ఉంటున్నారు. ఇలా ఉండడం వలన తరచుగా ఆన్లైన్ చెక్ చేయటము, మొదట్లో ఎలా అంటే మన అవసరాల కోసము ఆన్లైన్ కనెక్ట్ చేసి కొంత అంటే మన బిల్స్ కట్టుకోవడం కానీ, మన క్లాసెస్ చూసుకోవడం కానీ ఇలాంటివి చేసేవాళ్ళం. కానీ ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో, కోవిడ్ టైంలో ఎక్కువ టైం ఆన్లైన్లో ఉండడం బాగా అలవాటు అయిపోయింది, అవసరం కూడా అయింది. ఆ టైంలో క్లాసెస్ అన్నీ అలాగే జరిగేవి, ఆఫీస్ వర్క్ అంతా అలాగే జరిగేది. సో ప్రపంచంలో ఏం జరుగుతుంది తెలుసుకోవడానికి బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఎక్కువసేపు ఆన్లైన్లో ఉండడమే జరిగింది. అది ప్రజలు ఆ టైంలో అది అవసరం. కానీ అప్పటి నుంచి మాత్రం ఈ digital addiction అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. కోవిడ్ టైంలో ఎక్కువ మందిని కలవటానికి వీలవ్వలేదు, ఎవరితో మాట్లాడే పరిస్థితులు లేవు. సో అందరూ ఫోన్లలో ఎక్కువ టైమ్స్ సినిమాలు చూడటము, గేమ్స్ ఆడటము, అలా చేసి చేసి అదే అలవాటుగా మారిపోయిందని అబ్జర్వ్ చేశామండి.
ఓకే మేడం, ఈ digital addiction అనేది మనం రుగ్మతలా భావించవచ్చు. ఈ రుగ్మత వచ్చినట్టు వాళ్ళకున్నట్టు బాధితులకు తెలిసే అవకాశం ఉందా? ఒకవేళ లక్షణాలు, తీవ్రమైన లక్షణాలు ఏ విధంగా ఉండొచ్చు అంటారు మేడం?
యూజువల్గా digital addiction బారిన గురైన వాళ్ళు వాళ్ళుగా వాళ్ళు ఐడెంటిఫై చేసుకోలేరండి. అంటే వాళ్ళకి అది తప్పు అని తెలిస్తే ఎవరైనా చెయ్యము కాబట్టి వాళ్ళకి ఐడెంటిఫికేషన్ ఉండదు. చుట్టుపక్కల వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్, తల్లిదండ్రులు కానీ, టీచర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ ఎవరైనా క్లోజ్గా ఉన్న వాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళకి అర్థమవుతుంది. అంటే వీళ్ళు ఎక్కువ టైము ఫోన్లోనే ఉండడము, లేదా కంప్యూటరు, ట్యాబో ఏదో ఒకటి పట్టుకొని ఉండడము, ఒక గుంపులు అంటే ఒక ఫంక్షన్కి అటెండ్ అయినా కూడా ఎక్కువసేపు ఫోన్లోనే చూసుకుంటూ ఆడుకుంటూ ఉండడం, మాట్లాడుకుంటూ రీల్స్ చూడడము, చాట్ చేయటము ఇలా ఉంటారు. ఇంకొకటి వచ్చి వీళ్ళు ఎక్కువ మనుషులతో మాట్లాడడం అనేది బాగా తగ్గించేస్తారు, ఎలోన్గా ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. విద్యార్థుల్లో అయితే ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ కానీ మెమరీ కానీ తగ్గిపోవడం చూస్తూ ఉంటాము, మార్క్స్ తగ్గిపోతూ ఉంటాయి. అండ్ గేమ్స్ అంటే ఫిజికల్ గేమ్స్, ఆటల్లో పార్టిసిపేట్ చేయడం అనేది బాగా తగ్గించేస్తారు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఎక్కువగా చిరాకు పడ్డము, కోప్పడ్డము, ఏదైనా ఫోన్ పక్కన పెట్టు కాసేపు, మాతో మాట్లాడంటే ఏముంది మీతో మాట్లాడడానికి, కొత్తగా మీ దగ్గర నేర్చుకునేది ఏముంది, నేను ఫోన్లో ఎక్కువ నేర్చుకుంటాను లాంటి వాదనలు పెట్టుకోవడము, లేదా బెట్టింగ్ ఇలాంటి ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడిన వాళ్ళు తరచుగా ఇంట్లో పేరెంట్స్కి తెలియకుండా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ద్వారా డబ్బులు తీసుకోవడము, ఇంకే రకంగా తల్లిదండ్రులకు తెలియకుండా డబ్బులు యూస్ చేయటము, ఇలాంటివన్నీ గమనించినప్పుడు మాత్రం పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ అలర్ట్ అయ్యి వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. పర్సన్కి నువ్వు ఇలాగా వ్యసనానికి గురయ్యావు అనేది ఇన్ఫామ్ చేయాలి. వాళ్ళు వినకపోతే వాళ్ళకి ఎవరైతే కేర్ టేకర్ పేరెంట్స్ ఉంటారో వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడు మీరు చెప్పారు మేడం, పిల్లల చదువులపై లేదా మానసిక ఎదుగుదలపై ఈ digital addiction ప్రతికూలతను చూపిస్తుందని. సో టోటల్గా వ్యక్తిత్వ వికాసానికి కూడా ఇది ముప్పుగా పరిగణించే అవకాశం ఉందంటారు మేడం పిల్లల్లో?
తప్పనిసరిగానండి. ఎందుకంటే ఈ మధ్య మనం చాలా చూస్తున్నాం, ఈవెన్ మైనర్ యువతులు కానీ యువకులు కానీ కొంచెం డ్రగ్స్కి ఎడిక్ట్ అవ్వడము, లేదా అంటే సెక్షువల్ ప్రాబ్లమ్స్కి గురి కావడము, రేప్స్ అని, దొంగతనాలని, ఇవన్నీ మనం గమనిస్తున్నాం కదా. ఇవన్నీ కూడా ఈ అంటే యూట్యూబ్లో కానీ లేకపోతే కొన్ని ఛానల్స్లో కానీ కొన్ని పరిమితులు పెట్టకపోవడం వలన, అంటే పిల్లలు ఏమి చూడొచ్చు ఏమి చూడకూడదు అనే పరిమితులు లేకపోవడం వలన, అండ్ మీరు ఈ మధ్య గమనించింది ఓటీటీలో వచ్చే సినిమాలకు కూడా సెన్సార్ లేదు.
సెన్స్ లేదు మేడం.
దానివల్ల ఎక్కువ మంది విపరీతమైన ధోరణులు ఉన్న సినిమాలు చూసి అలాంటి వాటికి అంటే ఆకర్షితులై, ఆ టీనేజ్ అనేది చాలా టెండర్ ఏజ్ అండి, చాలా సెన్సిటివ్ ఏజ్, అన్నిటికీ ఉద్రేకపడటం, ఆవేశపడటం, హార్మోన్స్ ప్రభావం వల్ల కానీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ ప్రభావం వల్ల కానీ జరుగుతుంది. సో ఇలాంటివన్నీ చూడటం వలన వాళ్ళు కూడా డ్రగ్ ఎడిక్ట్స్ అవ్వడము, లేకపోతే ఎక్కువ ఉద్రేకాలు లోను కావడము, అంటే సంఘ వ్యతిరేక పనులు చేయటము, ఇలాంటివన్నీ గమనిస్తున్నామండి.
మనం ఇటీవల చూసామండి, దేశవ్యాప్తంగా సంచలనం రేపిన దురదృష్టవశాత్తు జరిగిన కోల్కతాలో అత్యాచారం జరిగిన వెనక ఆ నిందితుడికి కూడా మనకి అశ్లీల వీడియోస్, ఫోన్ అడిక్టెడ్ పర్సన్ అని చెప్పి మనం బయటికి రావడం జరిగిందండి. ఈ phone addiction కూడా మనం digital addiction గా భావించవచ్చు మేడం?
తప్పనిసరిగా అండి. పార్న్ addiction అనేది కూడా ఎక్కువ ఈ స్మార్ట్ ఫోన్స్లోనూ ట్యాబ్స్లోనూ చూస్తూ ఉంటారు పిల్లలు. అండ్ నేను ఇందాక చెప్పినట్టు కొంతమంది పిల్లలు, చాలా చిన్న పిల్లలు కూడా, అంటే వాళ్ళ ఇళ్ళలో పెద్దవాళ్ళు అన్నదమ్ములో ఎవరో చూడటము గమనించి వీళ్ళు కూడా దానికి అట్రాక్ట్ అయ్యి చిన్న చిన్న పిల్లలు కూడా ఈ పార్న్ అడిక్షన్తో రావడం చూస్తున్నామండి.
ఓకే మేడం, ఇప్పుడు చిన్న పిల్లలపై లేదా ఎక్కువ వయసులో ఉన్న వారిపై ఈ digital addiction చూసే ప్రతికూలతలు వివరంగా చెప్పారండి. ఇప్పుడు మనం అది దాటి కొంచెం ముందుకెళ్తే ఉద్యోగినులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళ పనితీరుపై లేదా ఆ సంస్థ యొక్క ఫలితంపై ఈ digital addiction ప్రభావం ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?
తప్పనిసరిగానండి. ఇంకా ఉద్యోగస్తులంటే ఎక్కువగా ఈ సాఫ్ట్వేర్లో ఉండేవాళ్ళు ఎక్కువ టైం ఆన్లైన్లోనే ఉండాల్సి వస్తుంది. సో వర్క్ రిలేటెడ్ టైమింగ్ కాకుండా మిగతా టైం అంతా వాళ్ళు ఏదో ఒకటి చాట్ చేయటము, రీల్స్ చూడటము, ఇలా కంటిన్యూగా చూడటం వలన వాళ్ళ ఏకాగ్రత లోపిస్తుంది, వర్క్ మీద ఇంట్రెస్ట్ అనేది కూడా తగ్గుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ digital వ్యసనంలో వాళ్ళకి ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ ఉంటుంది. ఏదో కామెడీవి చూడటము, ఏవో సాంగ్స్ చూడటము, లేకపోతే ఇందాకన్నట్టు పార్న్వి చూడటము, ఒక ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్కి అలవాటు పడిన వాళ్ళు లాంగ్ టర్మ్ గోల్స్ అనేది మర్చిపోతారు. సో దానివల్ల ఏం జరుగుతుందంటే తప్పనిసరిగా వాళ్ళ కంపెనీ యొక్క ప్రొడక్టివిటీ తగ్గుతుందండి. వీళ్ళు ఇలాంటివి చేస్తూ వాళ్ళు చేయాల్సిన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉండకపోవడము. At the same time any work, అంటే అది మెడికల్ కానివ్వండి, సాఫ్ట్వేర్ కానివ్వండి, any work is a team work. ఈ టీంలో ఉండే రిలేషన్షిప్ దెబ్బతినటము, వీళ్ళు ఎప్పుడైతే digital addiction బారిన పడతారో ఈ టీం మధ్యలో ఉండే రిలేషన్షిప్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ లోపించటం వల్ల తప్పనిసరిగా అది ప్రొడక్టివిటీ మీద ఎఫెక్ట్ చూపిస్తుందండి.
మేడం, ఇప్పుడు ఎక్కువ సోషల్ మీడియాలో మేడం తరచుగా మనం వింటుంది కులాల గురించి, మతాల గురించి, రాజకీయాల గురించి. ఈ ఒక వర్గం వారు ఇంకో వర్గం మీద ప్రతికూల ప్రచారం చేయడం వల్ల, దీని వలన నార్మల్ పబ్లిక్ ఇలాంటి ప్రతికూల పోస్టుల వలన వీళ్ళని ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంటుందంటారు మేడం వ్యూవర్స్ని?
తప్పనిసరిగానండి. ఈ అంటే రిలీజియస్ కానీ, కులాల గురించి కానీ, లేకపోతే ఆర్థికపరమైన అంశాల గురించి కానీ, ఇంకా పొలిటికల్గా పార్టీల గురించి, సినిమా యాక్టర్ల గురించి, సినిమాల గురించి లేదా హీరోలు గురించి, వాళ్ళ అభిమానులు, వీళ్ళందరూ ఎంత ఉద్రేకపడి ఒక పోస్ట్ ఏదన్నా వస్తే ఏదోలే వాళ్ళకి ఇష్టమైంది ఏదో పెట్టుకున్నారు అని వదిలేసి ఊరుకోవట్లేదు.
సినిమాల గురించి. అవును మేడం.
దానికి వ్యతిరేకంగా వెంటనే కొంత అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడటం కానీ, బెదిరించటం కానీ ఇలా కామెంట్స్లో మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటికీ ఉద్రేకపడి వాళ్ళ మీద అటాక్ చేసే పరిస్థితులు కూడా చూస్తున్నాం. సో తప్పనిసరిగా వీటి మీద ఒక లిమిట్ అంటూ లేకపోతే, అంటే ఏది పెట్టచ్చు ఏది పెట్టకూడదు అనేది మనకి సొంతంగా మనకంటూ కొంత కంట్రోల్ ఉండాలి. At the same time government కూడా ఎంతో కొంత కంట్రోల్ చెయ్యకపోతే ఇది విపరీత ధోరణులకి తీసే అవకాశం తప్పనిసరిగా ఉంటుందండి.
మేడం, నేటి గ్లోబలైజేషన్లో ముఖ్యంగా జాయింట్ ఫ్యామిలీస్ నుంచి న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చినాయి. అండ్ మోరోవర్ ఇవాళ రేపు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, తద్వారా భార్యాభర్తలకి ఇండిపెండెన్స్ ఉంది. ఈ digital addiction అదనంగా ఈ మానవ సంబంధాలను లేదా వైవాహిక సంబంధాలని ఏ విధంగా ప్రభావితం చేయొచ్చు అంటారు మేడం?
ఓకే, digital addiction నిజంగానే ప్రభావితం చేసిందండి. చెయ్యొచ్చు కదా, ఆల్రెడీ జరిగిపోయింది. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన ఎక్కువ రిలేషన్ లేకపోవడం, ఎవరి రూమ్లో వాళ్ళు కూర్చుని ఇదర్ వర్క్ పరంగా కానీ లేకపోతే ఈ చాట్స్ చేసుకోవడము, ఏదో వచ్చామా మాట్లాడుకున్నామా అని తప్పితే ఆ ఇదివరకట్లాగా ఆ సుఖ దుఃఖాలు పంచుకోవడము, ఇద్దరు కలిసి ఎక్కువ టైం స్పెండ్ చేయటము, లేదా ఫ్యామిలీ గురించి ఆలోచించటము, బంధువుల గురించి ఆలోచించటము, ఎవరికైనా ఏమైనా హెల్ప్ చేయాలా అనేది చూడటం కానీ ఏమీ లేకుండా పోయింది. చాలా అంటే ఎవరి బౌండరీస్లో వాళ్ళు బందీలైపోయారు. నాకు ఈ టైంకి నేను తింటే చాలు, నేను ఫోన్ చూసుకుంటే చాలు, నాకు ఈ ఫోన్కి మొబైల్ డేటాకు కావాల్సినంత డబ్బులు వస్తే చాలు టైప్లో ఉన్నారే తప్పితే నేను కొంత సంపాదించగలను, ఆ సంపాదించింది సమాజానికో లేకపోతే నా కుటుంబానికో మంచికి వాడగలను అనే ఆలోచన అసలు పూర్తిగా పోయిందండి. నేను బాగుంటే చాలు అనే పరిస్థితులు వచ్చినాయి. ఇంకొక రకంగా చూస్తేనేమో భార్యాభర్తల మధ్యన ఇవి చాలా విభేదాలు కలిగిస్తున్నాయి. అంటే పెళ్ళైపోయినా కూడా వీళ్ళు ఎక్కువ అమ్మాయి అయితే వేరే అబ్బాయిలతో చాట్ చేయడం, అబ్బాయి అయితే వేరే అమ్మాయిలతో చాట్ చేయడం. వాళ్ళు ఏమంటారంటే ఇది చాటింగే కదా, ఇందులో తప్పేముంది అని. కానీ వీటి వలన అనుమానాలు, స్పర్ధలు ఎక్కువైపోయి డైవోర్స్ దాకా వెళ్ళిన పరిస్థితులు కూడా చూసాము. అండ్ ఇంకొకటి చూస్తే అంటే డైరెక్ట్గా సెక్షువల్ యాక్టివిటీ కాకుండా ఈ చాటింగ్స్లో సెక్షువల్గా టాక్ మాట్లాడటము కానీ ఇలాంటి వాటన్నిటి వలన కూడా భార్యాభర్తల మధ్య చాలా డిఫరెన్సెస్ వస్తున్నాయండి.
అవును మేడం, అవును.
మేము ఎప్పుడన్నా అబ్బాయిలతో ఎందుకు బాబు అలా మాట్లాడుతుంటే మాట్లాడడమే కదండి, తప్పే ఉంది, ఆమె ఎందుకు అంత సీరియస్గా తీసుకోవాలి అని అంటున్నారు.
అదే
ఆ అమ్మాయి ఏమో అసలు నేను ఎదురుగా ఉన్నప్పుడు నాతో మాట్లాడకుండా వేరే ఎవరో అమ్మాయితో అలా మాట్లాడడం వలన తనకు కలిగే ఆనందం ఏంటి, తనకు అందులోనే ఆనందం ఉంటే అలాగే ఉండిపోమనండి, నాకు అవసరం లేదు. సో ఇలాంటి మాటలు కూడా భార్యాభర్తల మధ్యన వింటున్నామండి.
మీరు ఈ అంశాన్ని రిలవెంట్గా ఇంకో ప్రశ్న అడుగుతున్నా మేడం. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత, ఇంటర్నెట్ కనెక్టివిటీ పెరిగిన తర్వాత ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కావచ్చు లేదా ప్రీ మ్యారిటల్ సెక్స్, ఇది కూడా పెరిగిందంటారా మేడం ఈ టెక్నాలజీ పెరగడం వలన?
పెరిగిందండి. ఒకటి not only because of internet, మీరు చూసుకుంటే నేను ఇందాక చెప్పినట్టు ఓటీటీ సినిమాల్లో కానీ ఈవెన్ సీరియల్స్లో కూడా ఎక్కువ ఇలాంటివే చూపిస్తున్నారు. ప్రేమ వ్యవహారాలు అండ్ ప్రీమెరిటల్ సెక్స్ తప్పు కాదు, లేదా ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్ తప్పు కాదు, ఏదో ఒక ప్రాబ్లం ఉండడం వల్లే వాళ్ళు ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్లోకి వెళ్ళారు అనేది చూపిస్తున్నారు తప్పితే ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్ వల్ల ఇంకొక ప్రాబ్లంలోకి వెళ్తారు అనేది చాలామందికి అర్థం కావట్లేదు. ఒక దాంట్లోంచి ఒక పొయ్యిలోంచి ఇంకో పొయ్యిలోకి పడుతున్నారు తప్పితే ఇందువల్ల ప్రయోజనం ఏమీ లేదు. వాళ్ళకున్న సమస్యలు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య సమస్యలు పెద్దవాళ్ళ ద్వారా కానీ లేదా వాళ్ళ మంచి కోరే వ్యక్తుల ద్వారా కానీ లేదా ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి కూర్చుని వాటిని సాల్వ్ చేసుకోవాలి కానీ ఇంకొకళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల ఈ సమస్య అయితే సాల్వ్ అవుతుందని నేను అనుకోవట్లేదండి.
మీరు ఓటీటీల గురించి చెప్పారండి. మన తెలుగు సినిమాలో ఒక ఎరా నడిచిందండి. ఆ ఎరా ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ సీన్లోనే హీరోయిన్కి ఎంగేజ్మెంట్ అయింది. సినిమా క్లైమాక్స్కి వచ్చేసరికి ఆ ఎంగేజ్మెంట్ అయినాడు పక్కకి వెళ్ళిపోతాడు, హీరో పెళ్లి చేసుకుంటాడు. ఇలాంటి చిత్రాలు తెలుగులో బొచ్చుడు వచ్చినాయండి.
అవును,
ఇలాంటి సంఘానికి ఏం మెసేజ్ ఇస్తారు కానీ చాలా దురదృష్టకరం ఇలాంటి సినిమాలు అవడం. మేడం, ఈ digital addiction నుంచి బయటపడే దానిలో ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటే, ముఖ్యంగా చిన్న పిల్లల్లో యుక్త వయసులో ఉన్న వాళ్ళని ఎలాంటి ఆంక్షలు విధిస్తే దీని ప్రభావం నుంచి మనం బయటపడే అవకాశం ఉందంటారు మేడం?
తప్పనిసరిగా అండి. కొంతవరకు ప్రభుత్వం దీన్ని కంట్రోల్ చేయొచ్చు. ఈ మధ్య రీసెంట్గా మనము చదువుతున్నాం పేపర్స్లో కానీ లేదా న్యూస్లో వింటున్నాము, యూకే కానీ ఆస్ట్రేలియాలో కానీ ఈవెన్ చైనా రీసెంట్గా మన చెన్నైలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేశారు గవర్నమెంట్. ఎలాంటి ఆంక్షలు విధించాలి, పిల్లలు ఎలాంటి సైట్స్ మాత్రమే అవైలబుల్ ఉంచాలి, ఏ ఏ ఏజ్ వాళ్ళు ఏవి చూడొచ్చు, ఎంతసేపు చూడొచ్చు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టచ్చా అనేది. చైనాలో అయితే వాళ్ళు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అని చదివాను నేను. అండ్ గవర్నమెంట్ కూడా ఇంకా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తుంది. అది స్కూల్లో అయినా ఇంట్లో అయినా కూడా ఏ ఏజ్ పిల్లలు ఎంతసేపు యూస్ చేయొచ్చు అండ్ ఏ ఛానల్స్ మాత్రమే చూడొచ్చు. ఆ ఛానల్స్లో కూడా వాళ్ళు అంటే ఒక సెన్సర్షిప్ లాగా పెట్టి ఇలా ఈ ఛానల్లో ఇలాంటివి మాత్రమే ప్రసారం చేయండి, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అన్నీ గవర్నమెంట్ పెట్టి కొంతవరకు దీన్ని కంట్రోల్ చేయొచ్చు. అట్ the same time స్కూల్లో కంపల్సరీగా గేమ్స్ పీరియడ్ ఉండాలి, పిల్లలందరూ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటివన్నీ పెట్టడం వలన కూడా, అంటే మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎవ్రీ వీక్ ఒక గేమ్స్ పీరియడ్, ఒక రోజు స్టోరీ పీరియడ్ అని, ఒకరోజు కల్చరల్ యాక్టివిటీస్ అని, ఏవో దేశభక్తి గీతాలు, ఏదో ఒక పాటలు నేర్పించేవాళ్ళు. అలా వారానికి ఒక 3 గంటలన్నా మాకు అదర్ యాక్టివిటీస్ ఉండేవి. దానివల్ల మా ఫ్రెండ్స్ మధ్యన బాండింగ్ బాగుండేది, టీచర్స్తో బాండింగ్ బాగుండేది, అండ్ టైం కూడా సద్వినియోగం చేసుకోగలుగుతాము. సో అండ్ క్రియేటివిటీ పెరుగుతుంది. ఇప్పుడు మనం పిల్లల్లో చూస్తే అసలు పాటలు పాడేవాళ్ళు కానీ, ఇదివరకు ఇట్లా బొమ్మలు గీసేవాళ్ళు, కథలు చెప్పేవాళ్ళు, వీళ్ళందరూ తగ్గిపోయారు.
అవును,
ఆ ఇమాజినేషన్, ఆ శక్తి అనేది పోయింది. సో గవర్నమెంట్ కంపల్సరీగా ఈ యాక్టివిటీస్ ఉండాలి, ఈ పీరియడ్స్ ఉండాలి అనే ఒకటి తీసుకొని వస్తే చిన్నప్పటి నుంచే పిల్లల్ని దూరంగా పెట్టచ్చు ఈ స్మార్ట్ ఫోన్కి.
జనరల్గా మనిషి తాను విత్తిన పంటని కోస్తాడంటారండి. ఇంకొక సామెత కూడా ఉందండి, ఆవు చేలో మేస్తే దూడ గట్టుని మేస్తుందని. ఉపాధ్యాయులు కావచ్చు, ఇప్పుడు మీరు స్కూళ్ళకి సంబంధించిన అంశం చెప్పారు, తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళే ఎక్కువసేపు ఫోన్లో నిమగ్నమై ఉంటే ఇంకా నాకు తెలిసి వాళ్ళు పిల్లలకి చెప్పే పరిస్థితిలో వాళ్ళు ఉంటారని నేను భావించట్లేదు. ముందు ఇటు అక్కడి నుంచి కరెక్ట్ అయితేనే ఇది కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
నిజమండి, కరెక్ట్, నిజమేనండి, నిజం అది. మీరు చెప్పింది చాలా కరెక్ట్. నేను ఇందాక చెప్పినట్టు కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చినప్పటి నుంచి పేరెంట్స్ ఎవరి రూమ్లో వాళ్ళు ఒక ల్యాప్టాప్ వేసుకుని కూర్చుంటారు, పిల్లలు గొడవ చేయకుండా TV పెట్టేసి కూర్చుంటారు. మేమేం చూపిస్తున్నామండి, వాళ్ళకి రైమ్సే కదా, వాళ్ళకి కార్టూన్సే కదా అంటారు. కానీ వాళ్ళు కంటిన్యూగా ఒక మనిషితో ఇంటరాక్ట్ అవ్వకుండా ఒక ఆబ్జెక్ట్తో, అంటే ఒక మెషిన్తో ఇంటరాక్షన్ వల్ల, ఇంటరాక్షన్ కూడా కాదు, అది వన్ వే నాలెడ్జ్, వీళ్ళ అభిప్రాయాలు చెప్పే అవకాశం ఏమి ఉండదు చైల్డ్కి. సో అలా చూస్తూ చూస్తూ వాళ్ళకి ఎడిక్ట్ అయిపోవడం వలన మేము చాలామంది చిన్నపిల్లల్లో వర్చువల్ ఆటిజం అనేది కూడా గమనించాము.
ఆటిజం అంటే
వర్చువల్ ఆటిజం అంటామండి. ఎప్పుడైతే వీళ్ళు ఎక్కువ ఈ స్మార్ట్ ఫోన్స్ కానీ ఇంటర్నెట్కి కానీ రిలేట్ అయ్యి దాంతోనే గడపటము, ఆపేయగానే ఏడవటము, నిద్రపోలేకపోవటము, ఊరికనే చికాకు పట్టము, పిల్లలు మొండికేయటము, అది పెడితేనే తింటాము అనటము, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడుతున్నారు తప్పితే పేరెంట్స్ అసలు మాట్లాడడం కూడా మానేశారు. మాటలు వచ్చిన పిల్లలే.
అవునండి,
మనం పేరెంట్స్ని ఇంటర్వ్యూ చేస్తే చెప్తారు, మా అబ్బాయికి అన్నీ వచ్చండి, వాడు ఒక్కడే మాట్లాడుకుంటూ తిరుగుతాడు, వాడు ఒక్కడే రైమ్స్ చెప్పుకుంటూ తిరుగుతాడు, మేం చెప్పమన్నప్పుడు చెప్పడు అని. సో వాళ్ళకి అసలు వీళ్ళిద్దరూ ఒక మనుషులు, వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలనేది కూడా తెలియట్లా. దీన్ని వర్చువల్ ఆటిజం అంటాం. అబ్రాడ్ నుంచి ఈ ప్రాబ్లంతో ఇండియాకి వచ్చేసి ఫ్యామిలీతో గడిపి పిల్లల్ని బాగు చేసుకున్న పేరెంట్స్ని కూడా మేము చూసామండి. వీటికి ఎక్కువ మెడిసిన్స్ కూడా మేమేం చెప్పమండి. మేము మెయిన్గా చెప్పేది పిల్లల్ని మనుషుల మధ్యలో ఉంచండి, మనుషులతో ఇంటరాక్ట్ అయ్యేట్టు చేయండి, నిదానంగా మార్పు వస్తుందని. అండ్ ఈ మార్పుని మేము గమనించాము కూడా. సో తల్లిదండ్రులకి చెప్పేది ఏంటంటే ఎక్కువ మీరు ఫోన్లో మీ అవసరం వరకు ఫాలో అవ్వండి. అంటే ఆఫీస్ వర్క్ కానీ ఇంకేదన్నా బ్యాంక్ వర్క్ అయినప్పుడే మీరు ఫోన్ తీయండి, మిగతా టైం పిల్లలతో స్పెండ్ చేయండి, పిల్లలతో ఆడుకోండి, పార్కులకి తీసుకువెళ్ళండి, అమ్మమ్మ తాతయ్య నానమ్మ వీళ్ళతో కాసేపు స్పెండ్ చేయనివ్వండి. అండ్ పక్కింటి పిల్లలతో మట్టిలో ఆడుకుంటారో గడ్డిలో ఆడుకుంటారో ఆడుకోనివ్వండి. అన్నిటికీ భయపడుతూ పిల్లల్ని ఒక రూమ్లో పెట్టేసేసి ఒక గ్యాడ్జెట్ ఇచ్చేసి మాత్రం వదిలేయద్దు.
కరెక్ట్గా చెప్పారండి. ఇప్పుడున్న ఈ స్పీడ్ యుగంలో మేడం, భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగం చేయడం అవుతుంది, ఒత్తిళ్ళు ఉంటున్నాయి, దానికి ఉద్యోగ రిలవెంట్ స్ట్రెస్ ఉంటుంది, టైం ఎక్కువ పనిచేయాల్సి వస్తుంది. ఈ డే కేర్ సెంటర్స్ కావచ్చు, లేదా కేర్ టేకర్స్కి వాళ్ళకి అప్పచెప్పడం వల్ల వాళ్ళు వీళ్ళు చూపించినంత సంరక్షణ కేరింగ్ ఉండకపోవడం వల్ల కూడా వాళ్ళు కూడా ఈ ఫోన్లు ఇచ్చి చేయడం జరుగుతుంది.
అవునండి,
చిన్నప్పుడు మనకు చెప్పేవాళ్ళండి, నేను చిన్నపిల్లన్నప్పుడు చందమామ వస్తాడు భోంచేయండి, చందమామ రాకుండానే సంవత్సరాల తరబడి అన్నం తిన్నారండి, కొన్ని సంవత్సరాల తరబడి. ఇప్పుడు ఫోన్ లేకుండా అన్నం తినలేకపోతున్నారండి.
అవును,
ఇప్పుడు పిల్లలకు మీరు ఎదురయ్యే మానసిక సమస్యల గురించి ఇప్పుడు మీరు చెప్పారు మేడం. ఈ digital addiction వల్ల శారీరక సమస్యలు ఏమైనా ఉత్పన్నమయ్యే అవకాశం ఉందా? ఐసైట్కి రిలవెంట్గా కావచ్చు, లేదంటే మస్క్లోస్కెల్టల్ డిజార్డర్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారు మేడం?
తప్పనిసరిగా శారీరక సమస్యలు వస్తాయండి. ఎక్కువసేపు కూర్చొని అంటే శారీరక వ్యాయామం లేకపోవడం వలన ఒబెసిటీ, ఈ మధ్య ఇది కామన్గా వింటున్నాం. ఈ ఒబెసిటీ వలన వాళ్ళకి బ్యాక్ పెయిన్ రావడము, నెక్ పెయిన్ రావడము, లేదా డయాబెటీస్ రావడము, హైపర్ టెన్షన్ రావడము, అండ్ యంగ్ ఏజ్ స్ట్రోక్స్. ఈ అంటే 40 ఇదివరకు రోజుల్లో ఒక పక్షవాతం వచ్చిందో హార్ట్ అటాక్ వచ్చిందో అంటే 60 ఏళ్ల తర్వాత వినేవాళ్ళము. ఇప్పుడు 35-40 ఇయర్స్ వాళ్ళు కూడా హార్ట్ అటాక్తో కానీ లేకపోతే స్ట్రోక్ అంటే పక్షవాతంతో కానీ సఫర్ అవ్వడం చూస్తూనే ఉన్నాము. ఇవన్నీ digital addiction అంటే అసలు శారీరక వ్యాయామం గంటల కొద్దీ కదలకుండా అలా కూర్చొని ఉండటం వల్ల జరుగుతున్న ప్రాబ్లమ్స్ అండి. ఐసైట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఇయర్ ఫోన్స్ కంటిన్యూగా పెట్టుకోవడం వల్ల ఇయర్ ఇన్ఫెక్షన్స్ రావడము, కొంత వినికిడి తగ్గటం, అంటే వీళ్ళు హై సౌండ్స్కి అలవాటు పడి మనం చిన్నగా మాట్లాడితే వినపట్లేదు అంటున్నారు కూడా పిల్లలు. నేను చాలామందికి చెప్తాను కంటిన్యూస్గా ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకోవద్దు అని. కాదు మేడం, మేము ఫోన్ వచ్చినప్పుడే మాట్లాడతాము, ఊరికనే అది అలా ఉంటుంది, అలా కూడా ఉంచకూడదు అనేది నా అభిప్రాయం అండి. డెఫినెట్గా ఇప్పుడు అవి కూడా బ్లూటూత్ వస్తున్నాయి. బ్లూటూత్ ఇవి వస్తున్నాయి అంటే ఈ ఫోన్కి అది కనెక్ట్ అవ్వడానికి ఎంతో కొంత రేడియేషన్ ఉంటుంది. సో కంటిన్యూగా చెవిలో రేడియేషన్ ఉండడం వల్ల చెవికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, కళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్, నేను ఇందాక చెప్పినట్టు ఒబెసిటీ, దాని వలన కలిగే పరిణామాలు, ఇవన్నీ తప్పనిసరిగా ఎఫెక్ట్ ఉంటుందండి.
యా మేడం, మీరు మానసిక వ్యాధుల విభాగానికి అధిపతిగా కొనసాగుతున్నారు, head of the department psychiatry గుంటూరులో, గుంటూరు జనరల్ హాస్పిటల్లో.
అవునండి.
మీ విభాగానికి ఈ digital addiction కేసెస్ తరచుగా వస్తున్నాయి మేడం. దీనికి ఏ విధమైన చికిత్సా పద్ధతులు అవలంబిస్తున్నారంటే బిహేవియరల్ థెరపీ కావచ్చు, లేదా దీనికి సంబంధించిన మెడిసిన్ ఏమైనా ఉంటుందా? ఎలాంటి చికిత్సా పద్ధతులు అందుబాటులో ఉన్నాయి మేడం?
ఓకే, వస్తున్నారండి. నేను ఇందాక చెప్పినట్టు కోవిడ్ తర్వాత నుంచి ఈ ప్రాబ్లమ్స్తో పిల్లల్ని తీసుకురావడం చూసాము. digital addiction ఒకటి, బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్ వ్యసనానికి గురయ్యి లక్షలు లక్షలు కోల్పోయి కుటుంబాలు అప్పులు పాలైపోయి వాళ్ళని ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ నుంచి బయటికి తీసుకురావడం కోసం కానీ, లేదా ఈ digital వ్యసనానికి గురయ్యి దాని నుంచి బయటపడలేక ఒక రకమైన నిరాశకు గురయ్యి సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న వాళ్ళని చూసాము. సోషల్ ఫోబియా అంటే మిగతా వాళ్ళతో కలవలేకపోవటము, యాంగ్జైటీ డిజార్డర్స్, డిప్రెషన్, ఈ digital addiction వలన ఇవన్నీ కలుగుతున్న వాళ్ళని కూడా మేము చూసామండి. దాని గురించి పేరెంట్స్ మా దగ్గరికి ట్రీట్మెంట్కి తీసుకొస్తున్నారు. దీనికి పలు విధానాలైన ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. ఒకవేళ మైల్డ్గా ఉంటే మేము పేరెంట్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫస్ట్ వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాము. వాళ్ళు ఎలా లిమిటేషన్స్ పెట్టాలి అంటే పిల్లల్లో ఎంతసేపు వాళ్ళకి ఫోన్ ఇవ్వాలి, ఎంతసేపు మాత్రమే ఆడుకొని ఇవ్వాలి ఫోన్లో అనేది చెప్తాము. తర్వాత పేరెంట్స్ వాళ్ళని కాసేపు బయటకు తీసుకువెళ్ళడము, ఇంట్లో క్యారమ్స్ ఆడుకోవడము, ఏదైనా పార్కుకి తీసుకువెళ్ళడము, లేదా అందరూ కలిసి ఏదైనా వాళ్ళ ఇష్టం గుడికో చర్చ్కో ఎక్కడో చోటికి, లేదా సండే వస్తే ఒక ఫ్రెండ్ దగ్గరికి, వాళ్ళకు ఉన్నంతలోనే ఒక పిక్నిక్ లాగా ఒక బయటికి వెళ్ళడము, ఎక్కువ టైము ఇంట్లో ఉండకుండా కొంతకాలం అలా చేస్తే కనుక పేరెంట్స్ రెగ్యులర్గా, అంటే ఇది ఒక్కళ్ళు వాళ్ళంతట వాళ్ళు బయటపడలేరండి. సో తప్పనిసరిగా కుటుంబ సహకారం ఉండాలి. అందరూ కలిసి హెల్ప్ చేస్తే కనుక ఇందులోంచి బయటపడడానికి అవకాశం ఉన్నాయి. ఈ రోజుల్లో మన ఫోన్స్లో కొన్ని యాప్స్ ఉన్నాయి. మనం ఎంతసేపు స్క్రీన్ చూస్తున్నాము అనేది మనకి అలర్ట్స్ వస్తాయి. సో దాంట్లో అలర్ట్స్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్కో అది మనల్ని అలర్ట్ చేసేట్టు ఇలాంటి యాప్స్ యూస్ చేసుకోవచ్చు. అండ్ పేరెంటల్ లాక్స్ కూడా పెట్టి వాళ్ళు ఏ ఏ అంటే ఛానల్స్ చూడొచ్చు, ఏమి చూడకూడదు పిల్లలు అనేది పేరెంటల్ లాక్స్ అలాంటివన్నీ కూడా పెట్టాలండి.
అవునండి, సేఫ్ సెర్చ్ ఆప్షను.
సో పేరెంట్స్, టీచర్స్ హెల్ప్ చేస్తే కనుక కొంతవరకు మైల్డ్ టు మోడరేట్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఇంకా అవ్వకపోతే కనుక then cognitive behaviour therapy అనేది, రిలాక్సేషన్ అనేది, సపోర్ట్ గ్రూప్స్, మెడిసిన్స్, ఇవన్నీ వీటి ద్వారా మేము హెల్ప్ చేయటానికి అవకాశం ఉందండి.
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న వ్యసనం మళ్ళా ఓన్లీ అవసరంగా వెనక్కి వెళ్ళాలని మేడం, కేవలం ఈ digital గాడ్జెట్స్ని అవసరానికి మాత్రమే వాడుకోవాలని, ఈ దిశగా ప్రజల్లో చైతన్యం రావాలని, అందుకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వాలు, ఎన్జిఓస్, వైద్యులు వీళ్ళందరూ కృషి చేయాలని కోరుకుంటూ మేడం, మెరుగైన సమాజాన్ని ఆశిస్తూ ఈరోజు మా SHOAP TV ఛానల్కి వచ్చి ఈ digital addiction పట్ల చక్కగా వివరించి మాలో చైతన్యం నింపునందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్కారం అండి.